Hi friends, welcome to Yami's food blogs. నేను మీ సాహితీ విద్యార్థి. ఈరోజు మన స్పెషల్ వీడియో వచ్చేసి సాఫ్ట్ అండ్ స్వీట్ రసగుల్లా. రసగుల్లాను బయట కొనడమే తప్ప ఇంట్లో ఎవరు ట్రై చేసి ఉండకపోవచ్చు. ఈరోజు నేను చేసే విధంగా ట్రై చేసి చూడండి. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో జ్యూసీ జ్యూసీ స్పాంజీ స్పాంజీగా చాలా బాగుంటాయి. నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి. చాలా తక్కువ టైంలో త్రీ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియోను ఫస్ట్ నుండి లాస్ట్ వరకు నేను చెప్పే చిన్న చిన్న టిప్స్తో పాటుగా చూడండి. ఇక పర్ఫెక్ట్ రసగుల్లా మీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం ఎందుకు ఫ్రెండ్స్, వెంటనే స్టార్ట్ చేసేద్దాం. మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కనుక చేయనట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ముందుగా నేనైతే చిక్కని పాలను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. పాలు కాచిన పాలైనా పర్వాలేదు, కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, ఏ పాలనైనా తీసుకోవచ్చు. ఇప్పుడు పాలను స్టవ్ పైన పెట్టుకోవాలి. మనం పాలను తీసుకునేటప్పుడు చిక్కని పాలను తీసుకున్నామనుకోండి, పన్నీర్ అనేది ఎక్కువ వచ్చి రసగుల్లాలు కూడా ఎక్కువ వస్తాయి. సో పాలు చిక్కగా ఉండేటట్టు చూసుకోవాలి. పాలు మరుగుతుండగా సైడ్కు ఉండే మీగడను కూడా పాలలోకి యాడ్ చేస్తూ పాలను కలుపుతూ మరగబెట్టుకోవాలి. పాలు మరుగుతుండగా స్టవ్ సిమ్లో పెట్టేసి ఫోర్ టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. లెమన్ని స్క్వీజ్ చేసుకొని కొన్ని సీడ్స్ అన్ని తీసేసి పాలలోకి కొద్ది కొద్దిగా నిమ్మరసాన్ని వేస్తూ కలుపుకోవాలి. ఒకవేళ నిమ్మరసం కానీ లేకపోతే ఇందులోకి వెనిగర్నైనా వేసుకోవచ్చు. లెమన్ జ్యూస్ని వేయగానే పాలు విరిగిపోవడం అయితే స్టార్ట్ అవుతాయి. చూడండి, పాలు విరిగిపోవడం అయితే స్టార్ట్ అయింది. పాలలో ఉండే వాటర్ అంతా కూడా సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక వెడల్పు గిన్నె పైన ఒక స్ట్రెయినర్ని పెట్టుకోవాలి. దానిపైన ఏదైనా ఒక కర్చీఫ్ని కానీ క్లాత్ని కానీ పెట్టేసుకొని పన్నీర్నంతా వేసేసి వాటర్ అంతా వంపేసుకోవాలి. వాటర్ అన్నీ వంపేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ని పోస్తూ చేత్తో బాగా కలుపుతూ పన్నీర్ని వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేయడం వల్ల పులుపంతా పోయేటట్టుగా వాటర్తో వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ ఏమీ లేకుండా గట్టిగా పిండుకోవాలి. ఇలా పిండుకున్నా పర్వాలేదు, లేదంటే దీనిపైన ఏదైనా వెయిట్ని పెట్టినా పర్వాలేదు, లేదంటే హ్యాంగ్ చేసినా పర్లేదు. ఇలా ఒక థర్టీ మినిట్స్ వదిలేయాలి. థర్టీ మినిట్స్ తర్వాత వాటర్ ఏమీ లేకుండా ఇక్కడ చూపించే విధంగా డ్రైగా ఉండాలి. ఇలా మీకు చూపించే విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక పది పదిహేను నిమిషాల వరకు గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఇలా ఎంత బాగా కలుపుకుంటే అంత సాఫ్ట్గా వస్తాయి రసగుల్లాలు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒకవేళ ఇంత సాఫ్ట్గా కలుపుకోలేదనుకోండి, పాకంలో వేయగానే విరిగిపోతాయి. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కలుపుకున్న తర్వాత దీనిలో నుండి కొద్ది కొద్దిగా తీస్తూ ఇలా బాల్లా చేసుకోవాలి. పన్నీర్ అనేది సాఫ్ట్గా లేకపోతే బాల్స్ చేసేటప్పుడు కూడా క్రాక్స్ వస్తాయి, సరిగ్గా రావు అండ్ పాకంలో వేయగానే విరిగిపోతాయి. ఇప్పుడు ఈ పన్నీర్ అంతా కూడా బాల్స్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక కుకింగ్ పాట్లోకి ఒక కప్పు వరకు షుగర్ని వేసుకొని పాకం కోసం మూడు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ అనేది ఫుల్ ఫ్లేమ్లో పెట్టేసి ఫోర్ ఫైవ్ మినిట్స్ పాటు షుగర్ని కరిగించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత రెండు ఇలాచీలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాచీని వేసుకోవడం ఓన్లీ ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం చేసుకున్న పన్నీర్ బాల్స్ని ఈ షుగర్ సిరప్లోకి వేసుకోవాలి. బాల్స్ అన్నీ ఒకేసారి కాకుండా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. బాల్స్ని వేసుకున్న తర్వాత లిడ్ని పెట్టేసి ఈ బాల్స్ని టెన్ మినిట్స్ పాటు ఈ షుగర్ సిరప్లో కుక్ చేసుకోవాలి. పన్నీర్ బాల్స్ని కుక్ చేసుకునేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే బాల్ సైజ్ కూడా డబుల్ అయిపోతుంది. మళ్ళీ లిడ్ని పెట్టేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఈ పన్నీర్ బాల్స్ని కుక్ చేసుకోవాలి. అప్పుడే పన్నీర్ బాల్స్లోకి పాకం అంతా కూడా లోపల దాకా వెళ్తుంది. అప్పుడే మనకు రసగుల్లా అనేది రెడీ అయిపోతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక బౌల్లోకి వేసేసుకొని టూ త్రీ అవర్స్ అన్న పక్కన పెట్టేసుకోవాలి. పాకం అంతా కూడా పీల్చుకొని టేస్టీగా రసగుల్లా అనేది రెడీ అయిపోతుంది. నేనైతే ఒక త్రీ అవర్స్ పాటు పక్కన పెట్టేసుకున్నాను. ఇలా చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా స్పాంజీ స్పాంజీగా ఉన్నాయో, భలే ఉన్నాయి కదా. రసగుల్లాలు చేయడం ఇంత ఈజీయా? Wow, super. కావాలంటే వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా చాలా బాగొస్తాయి. సో మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.